కొరవి మండల కేంద్రంలో శ్రీరామ మందిర నిర్మాణం ఈ రోజు రాత్రి ద్వారజతో నిర్మాణం చేపట్టారు. ఆర్యవైశ్య సంఘం సమక్షంలో గ్రామ పెద్దలు రామమందిరం నిర్మాణం చేపట్టినట్లు గ్రామ సర్పంచ్ నూతక్కి పద్మ నరసింహరావు తెలిపారు. కార్యక్రమంలో ఎంపీటీసీ చిన్నం భాస్కర్, మేకా నాగిరెడ్డి, ఆర్యవైశ్య సంఘ బాధ్యులు పాల్గొన్నారు.
అటు బండి, అటు అటు. అసలు ఎదురు నిలబడితే ఎట్లా, కెమెరా పగిలిపోతుంది.
దూరం పోండి, పడతారు అందరు.
ఈరోజు రామాలయం దర్వాజా ఎత్తుడు కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి ఒక 30 రోజులలో ఈ దేవాలయం పూర్తి కావాలని కోరుకుంటున్నాం. దీనికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మా సహకారంతో ఈ గుడి నిర్మాణం జరుగుతుంది. తర్వాత ఈ మన దాత వెంకన్న గారికి, కూరపాటి వెంకన్న గారికి నేను బాగా కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఓకే, ఇదంతా చేసుకున్న ఇవి ఆర్యవైశ్య సంఘం వాళ్ళు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నా. రామాలయము గ్రామంలో నడిబొడ్డున ఉండాలనేది వారి కోరిక, అందరి కోరిక కాబట్టి ఇది తొందరలోనే మన శ్రీరామనవమి వరకల్లా మనం ప్రారంభోత్సవం చేసుకొని మొత్తం దీన్ని ఇచ్చేద్దామని కోరుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ ఆర్యవైశ్య సంఘం అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
కొనసాగాలని ఆ యొక్క శ్రీరాముని ప్రార్థిస్తూ అత్యంత తొందరలో ఈ కార్యక్రమాన్ని వీళ్ళు ఈ వైశ్య సంఘం వాళ్ళు పూర్తి చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన, నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన ఈ వైశ్య సంఘానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు రామాలయం దర్వాజా కార్యక్రమం చేస్తాము కనుక మేము ఆహ్వానించిన సర్పంచ్ గారు మరియు ఎంపీటీసీ గారు మరియు గ్రామ ప్రజలు అందరూ వచ్చి కూరపాటి వెంకన్న గారు దర్వాజా దాత ఎత్తడం జరిగినది.
అలాగే వీళ్ళందరి ప్రోత్సాహంతో గుడి నిర్మాణం మొత్తం కంప్లీట్ అయ్యేటట్టు గ్రామ ప్రజలు, సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు అందరి
సహకారం.
సహకారంతో ఈ గుడి నిర్మాణం శ్రీరామనవమి వరకు కంప్లీట్ చేసే విధంగా కావాలని కోరుచున్నాము.